భవిష్యత్ ప్రణాళిక రూపొందించుకొని అభివృద్ధిని ఏ రకంగా చేయాలన్నటువంటి ఆలోచనతో ఉండాలి అలా కాకుండా చాలా ప్రాంతాలలో జరుగుతున్నటువంటి ఘర్షణ చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది అదే రకంగా పోలీసులు కూడా మాకు ఇది అన్నట్టు వివరించడం కూడా సరైనటువంటి పద్ధతి కాదు చాలా మంది పైన జరిగినటువంటి సంఘటనల పైన కూడా కేసులను నమోదు చేసి వేధిస్తున్న బాధాకరం నిన్న ప్రధానమంత్రి మోడీ గారు ప్రమాణ స్వీకారం చేశారు డెబ్బై రెండు మంది మినిస్టర్లతో ఈ రాష్ట్రానికి సువర్ణ అవకాశం బీజేపీకి మెజార్టీ రాకపోవడం రెండు వందల నలభై సీట్లు మాత్రమే వాళ్ళకి రావటం ముప్పై రెండు సీట్లు భాగస్వాముల పైన ఆధారపడి ఉండడం ఒక వరం దీన్ని అందిపుచ్చుకోవాల్సిన బాధ్యత ప్రతి తెలుగు వారి పైన ఉంది అన్కండిషనల్ సపోర్ట్లను క్యాబినెట్ లో పదవుల కోసమో వాళ్ళకి వీలైపోవడం సమంజసం కాదు ఈరోజు పోలవరానికి సంబంధించి పన్నెండు వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి రావాల్సినటువంటిది గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు జనవరి ఫిబ్రవరిలో అత్యద్భుతంగా దాని వల్ల ఎక్కువ పట్టుబట్టడంతో ఒక వచ్చింది కేవలం ఒక్క సిగ్నేచర్ తో పన్నెండు వేల కోట్లు రాష్ట్రానికి వస్తుంది పోలవరం పైన ఎటువైనా నిధులు విడుదలవుతాయి రాజధాని నిర్మాణం ప్రాధాన్యతను పెట్టుకున్నా బాధ లేదు పెట్టుకోవాలి చేయండి కేంద్ర ప్రభుత్వాన్ని అదనంగా నిధులు తెచ్చుకోండి కానీ ప్రత్యేక హోదా అన్నది చాలా అవసరం పడుతుంది కాబట్టి మీ యొక్క భాగస్వాములతో ముఖ్యంగా తెలుగుదేశం తో బిజెపి ప్రభుత్వం ఫామ్ చేసింది కాబట్టి దానిపైన కొంచెం గెట్టగా మాకు అది ఇస్తేనే మేము మద్దతు ఇస్తాము అన్నటువంటి రీతిలో వాళ్ళని కానీ మనం ఇప్పుడు చెప్పగలిగితే ప్రత్యేక హోదా ఇచ్చేటువంటి అవకాశం ఉంది గౌరవ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు అత్యధిక మ్యాండేట్ పొందారు దేశంలో సెంట్రాల్లో మోడీ పక్కనే పెద్ద భాగస్వామి పక్షంగా తనని గుర్తించి పుచ్చిపెట్టుకుని మాట్లాడటం సంతోషకరమే ఒక తెలుగువాడి కానీ ఒక మంచి అవకాశం ఏదైతే ప్రత్యేక హోదా ఉందో ఆ ప్రత్యేక హోదా అనేటువంటిది వస్తే ఉద్యోగాలు అన్నటువంటివి చాలా మెరుగుపడతాయి పరిశ్రమలు ఎన్నో రకం వచ్చేటట్టు ఉంటుంది యువతకు మంచి జరుగుతుంది కాబట్టి ఆ ప్రత్యేక హోదా అన్నటువంటి ఎటువంటి ఆందోళనకు గురి కాకుండా వాళ్ళు ఎటువంటి బెదిరింపులకు కూడా లోన్ కాకుండా అవసరమైతే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి రాజ్యసభ మంది సభ్యులు పదకొండు మంది అయితేనేమి మాకున్నటువంటి నాలుగు పర్లమెంట్ సభ్యులు కూడా మేము గట్టిగా నిలబడతాం అండగా నిలబడతాం ప్రత్యేక హోదా ఇస్తే కదా అందరూ వచ్చి ఇప్పుడు మెయిన్ పార్టీ బీజేపీకి మెజారిటీ లేకుండా భాగపక్ష పార్టీలతో ఆధారపడి ఉన్నాడు కాబట్టి సువర్ణ అవకాశం అని చెప్పేటువంటిది ఒక సూచన చేస్తున్నా దీన్ని ఖచ్చితంగా తీసుకొని తెలుగు రాష్ట్రంలో ఒకరి కేంద్ర పదవులు మంత్రి పదవులు కూడా పొందారు వాళ్ళు కూడా తెలియజేస్తూ పదవుల కంటే కూడా ఈ ప్రత్యేక పదాన్ని మాకు అత్యంత ఇంపార్టెంట్ అన్నటువంటిది గట్టిగా తీసుకెళ్తారు అని చెప్పి ఆశిస్తున్నాను కారణం ఇప్పుడు అది మిస్ అయితే మరి ఎప్పటికీ కూడా అవకాశం రాదు గతంలో గవర్నర్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసేటువంటి ముందుకు మర్యాదపూర్వకంగా ప్రధానమంత్రి కల్లోని వెళ్ళినప్పుడు ఇంటి బయటనే మా సపోర్ట్ తో ఆధారపడి వచ్చిందంటే నేను సంతోషపడేట వాళ్ళ సొంతంగా మెజారిటీ రావడం చాలా బాధాకరం అని చెప్పినటువంటి ధైర్యంగా మాట మనం సులభంగా మర్చిపోకూడదు ఏ ఒక్కరూ కూడా ప్రజలు మ్యాండేట్ ఇవ్వచ్చు ప్రజలు మ్యాండేట్ ఇచ్చినప్పుడు మనం అవసరం అనుకున్నటువంటి సాధించుకునేటువంటి రెస్పాన్సిబిలిటీ తీసుకున్నప్పుడే మనం చిరస్థాయిగా మనం ప్రజలు గుర్తుపెట్టుకుంటారు కాబట్టి ఆ ప్రత్యేక హోదా అన్నటువంటిది మన హక్కుకు ఉంది కాబట్టి దాని వలన మనకు ఎన్నో రకాల మేలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి దానిని గట్టిగా డిమాండ్ చేయవలసిందిగా అది అవసరం అనుకుంటే తెలుగుదేశం పార్టీతో కూడా మేము కూడా రాష్ట్రానికి సంబంధించినటువంటి పరిస్థితులకు రాష్ట్రానికి మంచి జరుగుతుంది అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ముందుంటుంది అన్నటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ప్రత్యేక రోజాని ఈ సత్య ఈ పరిస్థితులలో దాన్ని మిస్ చేసుకోవద్దు అని చెప్పి మేము అందరం కూడా గట్టిగా అన్ని పార్టీల వారికి విజ్ఞప్తి చేస్తున్నాం అదే రకంగా ఎక్కడున్న ప్రజాస్వామ్యంలో హింసకు తావు ఉండకూడదు అరాచనకు ఉండకూడదు ఈరోజు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది అని చెప్పి ఏదైతే మేము భవనాలు ప్రారంభించామో ఏదైతే డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చేశామో ఆ బోర్డు ఎప్పుడూ గతంలో నెన్నడూ లేని విధంగా ఈసారి కొత్తగా ఎలక్షన్ కోడ్ ఉంది అని చెప్పి దాన్ని అన్నిటి కూడా ముసుగులు వేశారు పేపర్లు అతికించారు